మనకి తెలుసు. ఒక సమయంలో మోషే ఇలా ప్రార్థన చేస్తాడు. 33వ అధ్యాయం నిర్గమకాండము 14 నుంచి చదివితే అక్కడ ఆయన రాస్తాడు. 14, 15, 16 వచనాలు ఒకసారి చదువుదాం. మోషే అంటాడు, ఆ మాటలు చదవండి, చదవండి. నిర్గమకాండము 33, 14, 15, 16 వచనాలు చదువుదాం.
అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును,
అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును,
నేను నీకు విశ్రాంతి కలుగజేతును.
నేను నీకు విశ్రాంతి కలుగు చేతును అనగా మోషే
అనగా మోషే, నీ సన్నిధి రాని ఎడల
ఆయన అంటున్నాడు, మోషే అంటున్నాడు, అయ్యా నీ సన్నిధి నాతో రాని ఎడల ఇక్కడి నుంచి మమ్మల్ని తోడుకొని పోకుము, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును?
ఇక్కడి నుండి మిమ్మల్ని తోడుకొని పోకుము, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినది దేని వలన తెలియబడును? నీవు మాతో వచ్చుట వలననే కదా.
నీవు మాతో వచ్చుట వలననే కదా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మోషే మూడు మాటలు పలుకుతున్నాడు. ఒకటి, ఆయన సన్నిధిలో ఏముంది అని అంటే విశ్రాంతి ఉంది అని చెప్తున్నాడు మోషే. ఓ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెబుతుంది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తానని చెప్పాడు. అనేక రకాలైన భారాలు మన జీవితాల్లో ఉన్నాయి, అనేక రకాలైన సమస్యలు మన జీవితాల్లో ఉన్నాయి. అయితే ఏం చెప్తున్నాడు మోషే అంటే, మన సమస్య ఏదైనా, మన బరువు ఏదైనా, మన బాధ ఏదైనా దానికి విశ్రాంతి మాత్రము ఆయన సన్నిధిలో ఉంది అని చెప్తున్నాడు. అర్థమైన వాళ్ళు హల్లెలూయా చెప్పండి. ఆ బాధకు విముక్తి, ఆ బాధకు విడుదల ఆయన సన్నిధిలో ఉంది. అందుకే సన్నిధి, దేవుని సన్నిధి ఉండేటువంటి భాగ్యం ఏంటంటే, దేవుని సన్నిధికి వస్తేనంట విశ్రాంతి దొరుకుతుంది. దేవుని సన్నిధికి వస్తే మనకి నెమ్మది, నెమ్మది, నెమ్మది దొరుకుతుంది. అందుకే మోషే ఇక్కడ అన్నాడు, అయ్యా నీ సన్నిధిలో విశ్రాంతి ఉంది, నీ సన్నిధి నాకు తోడుగా రాని యెడల నన్ను ఎక్కడికి తీసుకెళ్ళొద్దు అని చెప్పి మోషే ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనం కూడా ఎక్కడికైనా బయలుదేరినా, ఏదైనా ఒక పని చేసినా, ఏదైనా ఒక కార్యం మనం తలపెట్టినా ఆయన అంటున్నాడు, ఇదిగో నాయనా నీ సన్నిధి లేకుండా నన్ను తీసుకుని వెళ్ళొద్దు.
నాయనా నీ సన్నిధి లేకుండా నన్ను అక్కడికి పంపొద్దు, నాయనా నీ సన్నిధి లేకుండా నేను ఈ కార్యాన్ని మొదలు పెట్టొద్దు అని ఏం కోరుకుంటున్నాడంటే ఆయన సన్నిధిని కోరుతూ ఉన్నాడు. లోకంలో ఉన్న వారికి మనకి తేడా ఏంటో తెలుసా? లోకంలో ఉన్న వారికి మనకి వ్యత్యాసం ఏంటో తెలుసా? మనం అంటాం చాలామంది, వాళ్ళకంటే మనం పరిశుద్ధులమయ్యా అని అంటాము, వాళ్ళకంటే మనం బాగా ప్రార్థనా పరులమయ్యా, వాళ్ళకంటే బాగా మేము గుడికి వస్తామయ్యా, వాళ్ళకంటే బాగా మేము నియమ నిష్ఠలతో ఉంటామయ్యా అంటారా? మనకంటే నిష్ఠగా ఉండేవాళ్ళు ఉన్నారు హిందువుల్లో, మనకంటే పూజలు ఎక్కువ చేసేవాళ్ళు ఉన్నారు, మనకంటే శుద్ధంగా ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మరి వారికి మనకి ఏంటి తేడా, వాళ్ళకి మనకి ఏంటి తేడా అంటే దాన్నే మోషే ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. ఏంటి అని అంటే, ఇదిగో వారికి మనకు ఉన్న తేడా ఏంటి అని అంటే ఆయన అంటున్నాడు, వాళ్ళకు దేవుని సన్నిధి లేదు, మనకు దేవుని సన్నిధి ఉంది. దేవుని సన్నిధి ఎవరితో ఉందో వాళ్ళకి విశ్రాంతి ఉంటుంది, వాళ్ళకి విముక్తి ఉంటుంది. అయితే మోషే అంటున్నాడు, నీ సన్నిధి లేకుండా నన్ను ఎక్కడికి ఏ పరిస్థితుల్లోనూ తీసుకొని వెళ్ళబాకు. ఇలాగ మీరు కూడా ప్రార్థన చేసేటప్పుడు అయ్యా నీ సన్నిధి ఉందా లేదా అని చెప్పి అడిగి ఏ పనైనా మొదలు పెట్టండి, ఏ కార్యాన్నైనా ప్రారంభించండి. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. దేవుని సన్నిధి అంటే కోరహు కుమారులకి చాలా ఇష్టం. దేవుని సన్నిధిలో వాయిద్యాలు వాయించే వాళ్ళగా దావీదు కోరహు కుమారులను ఏర్పాటు చేసుకున్నాడు. ఎంత ప్రావీణ్యులు అంటే అంత ప్రావీణ్యులు. దేవుని యొక్క సన్నిధిని మైమరిపించేటువంటి జ్ఞానవంతులు వాళ్ళు. వాళ్ళు రాసినటువంటి కీర్తనలు ఎంత అమోఘంగా ఉంటాయంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది అని చెప్పి రాస్తారు. వాళ్ళు అంటున్నారు, ఆయన మందిర ఆవరణాల విషయంలో వాళ్ళు ఎప్పుడా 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 అని పరితపిస్తున్నారు. ఈరోజు దేవుని సన్నిధికి వస్తున్న మనకి మందిరం గురించిన ఆసక్తి ఎంతమందికి ఉంది? ఎప్పుడు మందిరానికి వెళదామా, ఎప్పుడు దేవుని సన్నిధిలో కూర్చుందామా, ఎప్పుడు ప్రార్థిద్దామా, ఎప్పుడు విజ్ఞాపన చేద్దామా, ఎప్పుడు ఆత్మల కొరకై ప్రాధేయపడదామా, కన్నీరు కారుద్దామా అని ప్రలాపించుదామా అనే తపన ఎంతమందికి ఉంది? ఆల్ నైట్ ప్రేయర్ అంటే ఎంతమంది పరిగెత్తుకొని వస్తున్నారు?
ఎంతమంది ఆసక్తి చూపుతున్నారు? ఎంతమంది నిద్రపోతున్నారు? దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుని సన్నిధిని గురించిన ఆలోచన, దేవుని సన్నిధిని గురించిన ఆశ ఎన్ని మేలులు కలుగు చేస్తుందో ఈ రాత్రి మనం దేవుని జాగ్రత్తగా వినాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఆయన అంటాడు, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, నువ్వు దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. నువ్వు దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు నీ మాటలు చాలా తక్కువగా ఉండాలి. నీవు అనాలోచనగా ఉండకూడదు, అనాలోచనగా మాట్లాడకూడదు. దేవుని సన్నిధికి ఉన్న ప్రాధాన్యతను భక్తులు వివరిస్తున్నారు. దావీదు అంటాడు, అయ్యా నేను ఎప్పుడు మందిరానికి వెళుదనా, ఎప్పుడు ఆయన ద్వారబంధం దగ్గర కనిపెట్టుకుందునా అని నా మనసు తహతహలాడుతుంది అంటున్నాడు ఆయన. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. దావీదుకి ఏమైనా డబ్బు లేదా, ఆస్తి లేదా, వెండి బంగారాలు లేవా? ఎందుకు మరి దేవుని సన్నిధి అంటే అంత తపన? ఒకవేళ మనం దావీదు కంటే గొప్పవాళ్ళమేమో, అందుకే మందిరానికి సరిగా రాము మనం. అందుకే దేవుని ప్రార్థన అంటే మనకు నిర్లక్ష్యం. అందుకే ఆన్లైన్ ప్రేయర్లు అంటే మనకు నిర్లక్ష్యం. క్రమానికి రాము, క్రమాన్ని పాటించము. దేవుడంటే భయం లేదు, సేవకుడంటే భయం లేదు, ఆయన సమయం అంటే అస్సలు భయం లేదు. భయం లేని మన జీవితాలు వర్ధిల్లుతాయి అనుకోవటము భ్రమ. భయం లేని మన జీవితాలు ఆశీర్వదించబడతాయి అనుకునేది భ్రమ. అందుకే ఆయన అంటున్నాడు, దేవుని బిడ్డలారా, కోరా కుమార్ రాస్తారు చూడండి, 84వ కీర్తన మొదటి వచనం చదవండి. ఏమని రాస్తారు కోరా కుమారు? సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు, యెహోవా మందిరములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుతుంది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. దేవుని స్తోత్రం కలుగునుగా. ఇంకా ఆయన అంటాడు.